చూడండి, చాలా బాగా వచ్చింది gongoora chatni. పుల్ల పుల్లగా ఇలా రైస్ లేకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. కావలసినవి వచ్చేసి గోంగూర ఒక కట్ట తీసుకున్నాను, పల్లీలు, ఎండుమిర్చి, అలాగే శనగపప్పు ఇవన్నీ కలిపి వేసుకున్నాం అన్నమాట. ముందుగా మనము బాండ్లి పెట్టుకొని పల్లీలు వేయించుకుందాము. పల్లీలు వేయించుకుంటేనే మనకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే శనగపప్పు కూడా వేయించుకుందాము. మిగిలిన వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందాము. ఎండుమిర్చి ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా మనం వేయించేసేసుకున్నాము. ఒక 6-7 ఎండుమిర్చి మనము వేసుకుంటే సరిపోతుంది ఒక కట్ట గోంగూరలోకి. గోంగూరను బాగా విడిపించుకొని పెట్టుకోవాలి, మనము కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. బాగా ఫ్రై కావాలి ఇవి, అందుకే కొద్ది సమయం పడుతుంది ఇది. చూడండి, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుంటే మనకు బాగుంటుంది. చూడండి, వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. తర్వాత అది మిక్సీకి వేసి పట్టుకున్నాము నున్నగా. చూడండి, గోంగూర విడిపించుకొని ఇలా నీళ్ళల్లో కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక ప్యాన్లో వేసుకుందాము. ఇది మనకు ఉడికితే ఎంతో కాదు, కొద్దిగానే అవుతుంది. చూడండి, మిక్సీకి పట్టుకున్నాం కదా ఇదివరకు, ఇలా పట్టుకోవాలి మనము. నున్నగా ఉంది బాగా. చూడండి, ఎంతో కాలేదు, మనమైతే ఎంత ఆకు వేసాము గోంగూర ఎంత అయింది, సరిపోతుందండి ఇది. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న దాంట్లోకి ఇది వేసేసుకుందాము. చూడండి, గోంగూర ఫ్రై అయిపోయింది కదా, అది ఇందులోకి వేసేసుకున్నాము.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. కొద్దిగా మనము చింతపండు గుజ్జు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా, ఇప్పుడు దీనికి పోపుకు వేసుకోవాలి. ముందుగా బాండ్లు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. తర్వాత ఆవాలు వేసుకున్నాము. ఆవాలు చిటపటలాడాలి, అంతవరకు మనము వెయిట్ చేద్దాము. చూడండి, మనకు చిటపటలాడుతున్నాయి. అలాగే వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసాము. కొంచెం బాగా స్మెల్ వస్తుంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఒక 2 ఎండుమిర్చి సగానికి తుంచి వేసేసామన్నమాట. ఎందుకంటే అక్కడ వేసాము మనము, ఇక్కడ కూడా వేసుకుంటే తిరువాతకు బాగుంటుంది. అలాగే పచ్చి కరివేపాకు వేసుకున్నాము. చూడండి, ఇలా మనము మెత్తగా మిక్సీకి వేసుకొని కలుపుకున్నాం కదా, అది ఇందులోకి వేసేసి వావ్, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, గోంగూర పచ్చడి అంటే ఇలా ఉండాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, వీటిలో కలిపేసుకున్నాము, పోపుకు తిరగవాతకు వేసేసుకున్నాము. చూడండి, ఇది మనం ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు ఒక 2-3 రోజుల దాకా. వావ్, చూడండి చాలా బాగా వచ్చింది. ఈ గోంగూర పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద కామెంట్ కూడా పెట్టండి.